Andhra Pradesh C M Y S Jaganmohan Reddy గారిని మనం ఒకవైపే చూసాం, రెండో వైపు చూడలేదు. సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఎలా ఉంటారు, తన భోజనం ఏ రకంగా ఉంటుంది, డైట్లోనే ఉంటారు అని చాలామంది చెబుతుంటారు. జగన్ ఎక్కువ తినరు, నార్మల్ ఫుడ్ లైట్గా తీసుకుంటారని కూడా చాలా సందర్భాల్లో చాలామంది చెప్పారు. కానీ ఇక్కడ ఈరోజు అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం తింటారు? ఇంతటి మండుతున్న ఎండల్లో సైతం ప్రజానికంలోకి నేరుగా దూసుకెళ్తూ ప్రజల్లో సభల్లో నిర్వహిస్తూ మీటింగ్లు దద్దరిల్లేలా మాట్లాడుతున్న జగన్ వెనకాల ఫుడ్ ఏం తీసుకుంటారు అనేది ఓ చర్చగా ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి తొలిసారిగా ఇండియా టుడే నిర్వహించిన ఇంటర్వ్యూ ఇప్పుడు వైరల్గా మారింది. ఇండియా టుడే నిర్వహించిన రాజ్దీప్ ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళారు తాడేపల్లికి, విజయవాడలో. జగన్మోహన్ రెడ్డి గారితో ఇంటర్వ్యూలో ఒక ముందు ఇద్దరు కలిసి భోజనం కూడా చేశారు. ఈ భోజనంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పలు రుచులు, అభిరుచులపై కూడా చర్చ జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైఎస్ భారతి కూడా కూర్చొని ఉండడం విశేషం. జగన్ ఒకవైపున, భారతి మరోవైపున, మరోవైపున ఇంటర్వ్యూయర్ ఇండియా టుడేకి సంబంధించిన రాజ్దీప్ గారు కూడా ఇందులో భోజనం చేస్తూ అల్లరి చేయడం ఎంతో విశేషంగా ఈ వీడియో ఉంది. Jagan
I said, I have to come to Andhra is because of the food. You will never get this in most parts of the country. And that's what makes it special. What do you say for enjoy in Telugu? Pandaka Cheskondi.
చేసుకోండి.
Okay. Look, I could always get a role in a Telugu film one day. That's why, that's, that's also booming.
Jaganmohan Reddy గారు ఎక్కువగా మటన్, రాగి సంగటి తింటున్నారు. అయితే ఈయన ఎప్పుడు కూడా నాన్ వెజ్ ఎక్కువగా ప్రిఫర్ చేయరు. ఎప్పుడన్నా ఇంట్లో ఉంటే మాత్రమే రాగి సంగటి, మటన్ కర్రీతో తింటారట. ఇక తాజాగా ఎంత ఈ బగ్గబగ్గ మండుతున్న ఎండలో ఎలా సభల్లోకి వెళ్తున్నారు, ఎలా తట్టుకుంటున్నారు ఇంత ఎండను అని సదర ఇంటర్వ్యూయర్ జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే చిరునవ్వుతో ప్రజల నుంచి వచ్చే కిక్ వల్లే ఇదంతా సాధ్యమవుతుందన్నారు జగన్. ప్రజానీకం చూపిస్తున్న ప్రేమ, అభిమానం ముందు మనం చేస్తున్నది చాలా తక్కువ అన్నట్టుగా జగన్ చెప్పుకొచ్చారు. ఇక విజయవాడకు సంబంధించిన ఉల్వచారు బిర్యానీ కావచ్చు, అలాగే ఆవకాయ బిర్యానీ కావచ్చు చాలా స్పెషల్ అని, ఆంధ్రప్రదేశ్లో బాగుంటాయి వంటకాలు అని కూడా ఇక్కడ సదర రాజ్దీప్ ప్రశంసలు కురిపించారు. తెలంగాణ, ఆంధ్రాలో కేవలం వంటకాలు వంటలు బాగుంటాయి కాబట్టి నేను ఇక్కడికి రావడానికి చాలా ఇష్టపడతానంటూ అనడంతో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చిరునవ్వుతో కూర్చొని ఉన్నాడు. సాధారణంగా ముఖ్యమంత్రి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఎప్పుడు కూడా తన ఇంట్లో ఇలా ఫుడ్ తింటూ ఒక వీడియో బయటకు వచ్చినట్టు కానీ ఎప్పుడు ఎక్కడా లేదు. తొలిసారిగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నం తింటూ భోజనంతో అక్కడ జరుగుతున్న సన్నివేశాలను పంచుకోవడం బహుశా ఇదే ఇండియా టుడే వేదికగా తొలిసారిగా అని చెప్పవచ్చు. ఏదేమైనా ఆసక్తికర విషయాలు ఎన్నికల ముందు తెలవడం చాలా ప్రజలకు మంచిదే. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి మంచిగా మటన్ అయితే చాలా ఇష్టం అనేది మాత్రం ఇక్కడ తెలుస్తుంది. రాగి సంగటితో మటన్ సూపు తాను వేసుకొని తింటున్నట్టు ఇక్కడ ఈ వీడియోలో స్పష్టంగా కనబడుతుంది. ఇక రాజ్దీప్ అయితే అన్ని వంటకాలను రుచి చూస్తూ ఆనందంగా తన యొక్క భావాలను నేరుగా సీఎం హోదాలో సీఎం ముంగట కూర్చొని తాను చెప్పడం జరుగుతుంది. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే స్థాయిలో ఎంకరేజ్ చేస్తూ నవ్వుకుంటూ తాను కూడా ఎక్కడెక్కడ ఏమేమి పాపులారిటీస్ ఉంటాయి, స్పైసీస్ ఏముంటాయి, కర్రీస్ అనే దానిపై తాను కూడా చర్చలు జరుపుతూ ముందుకెళ్లారు. ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు రాబోయే కేవలం తొమ్మిది రోజుల్లో ఎన్నికలు ఉన్న ఈ తరుణంలో ఇప్పుడు ఇండియా టుడే వేదికగా విడుదలైన ఈ వీడియో ఇప్పుడు చాలా వైరల్గా మారింది. మీరు కూడా ఒకసారి ఓ లుక్ వేసేయండి.
And this is your famous rice. What do you call it?
That's Avakaya biryani.
Avkai biryani. Wow.
This is Vijayawada, Vijayawada.
This is a Vijayawada special. So we've got a Vijayawada special in Avkai biryani. And this is the other.
This is Ulaval Charu biryani also, which is also Vijayawada specialty.
And it's predominantly non-veg. How do you politicians survive in this heat? I am wilting.
Kick from the people.
The kick from people, huh? And this is very interesting. This is a peanut-based uh, vegetable chutney.
Chutney.
Remember, this is the land of chutney and achars. You have wonderful food in this part of the world. One reason when I was doing election on my plate, I said, I